యాదాద్రి భువనగిరి జిల్లాలో నేడు క్రిస్మస్ పండుగ సందర్భంగా పలు చర్చీలను సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. చర్చిలో కేక్ కటింగ్ చేసి క్రైస్తవ సోదరి సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ నాయకులు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు.
క్రిస్మస్. యా మీ అందరికీ ఈరోజు మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే క్రిస్టియన్లకు, క్రిస్టియన్ సోదర సోదరి మనులందరికీ కూడా అతిపెద్ద పండుగ ఇది, జీసస్ పుట్టినరోజు సందర్భంగా చేసుకునే అతిపెద్ద పండుగ. ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో అత్యధిక దేశాలలో పండుగ జరుపుకుంటారంటే అది క్రిస్మసే. పూర్తిగా ఆ జీసస్ క్రైస్ట్ మరి ఆ భక్తిలో మీరు లీనమైపోతారు. ఇక్కడ పాటలు ఇవన్నీ కూడా చూస్తుంటే మంచి నిజంగా మెరీ క్రిస్మస్ అంటే మెరీ మెరీ క్రిస్మస్ లాగా మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా సంతోషం. మరొకసారి మీకు అట్లే పాస్టర్ పాస్టర్ గారు జాన్సన్ గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ హ్యాపీ క్రిస్మస్ పాస్టర్ గారు. నమస్తే అందరికీ, హ్యాపీ క్రిస్మస్ వన్స్ అగైన్.
యాదాద్రి.